నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని గణేష్ నగర్లోని మున్నూరు కాపు సంఘంలో బుధవారం గణేష్ మండపాల సభ్యులతో, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులతో జిల్లా ఎస్పీ జానకి షర్మిల సమావేశం నిర్వహించారు. రానున్న పండుగలను ప్రశాంతంగా నిర్వహించుకోవాలని గణేష్ మండపాల సభ్యులకు జిల్లా ఎస్పీ సూచించారు. పండుగల నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అధికారులకు సూచించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Bhainsa A S P Avinash Kumar, R D O, Bhainsa town C I Rajareddy మరియు అధికారులు పాల్గొన్నారు.
ఈ రోజు కూడా మేము ఇది టెన్ టెన్ టూ థౌజండ్ ఎయిట్లో బైంసాలో దుర్గామాత మీద, హిందూ దుర్గామాత మీద అటాక్ అయినప్పుడు ఫార్టీ ఎంఎం కంకర్ కూడా మూడు ఫ్లోర్ల మీద ఉన్నదంటే ఎప్పుడు కూడా గొడవ మసీద్ దగ్గరనే ఇచ్చేస్తారు. ఎందుకంటే అసలు మసీద్కు ఈ ర్యాలీకి సంబంధమే లేదు. మసీద్ ముఖమేమో ఈస్ట్ సైడ్.
ముగిస్తున్నా. Thank you.
ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా గౌరవ ఏఎస్పి అవినాష్ కుమార్ సార్ని.
Eight double nine eight nine eight double zero one zero six. ఇప్పుడు లిక్కర్కు సంబంధించి మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళతో కూడా.
ఈరోజు షెల్ స్టార్ట్? హిందూ ఉత్సవ సమితి తరఫున గణేష్ సన్నాహక మీటింగ్ కోసం ఈరోజు ఇక్కడ బైంసాలో మున్నూరు కాపు సోదరులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మేము హాజరు కావడం జరిగింది. సో రకరకాల ప్రాబ్లమ్స్ చెప్పారు. దానికి లాస్ట్ టైం గణేష్ ఉత్సవం కంటే ఈసారి మరింత వైభవంగా జరిపించాలి, ఎట్లా చేయాలి, దానికోసం ఏమేం చేయాలి అనేదంతా కూడా డిస్కస్ చేశాము. తర్వాత బందోబస్తు ప్లాన్ ఎట్లా ఉండాలి, అలాగే కొన్ని రోడ్స్ ప్రాబ్లం ఉన్నాయన్నారు, కరెంట్ ప్రాబ్లం చెప్పారు. తర్వాత ఈసారి కొత్తగా పోలీస్ వాలంటీర్స్ అనేసి అది కూడా స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత ఈ ఎక్కడికక్కడికి కొన్ని సెక్టర్స్ కూడా పెంచాము. సో ఏఎస్పీ గారు స్వయంగా ఇప్పుడు తిరిగి ఎక్కడెక్కడ రూట్ అంతా చూస్తారు. సో ఈ గణేష్ ఉత్సవాలు మరింత ఉత్సాహంగా జరుపుకోవాలి, రాష్ట్రం మొత్తం మన వైపు చూసేలాగా అద్భుతంగా చాలా శాంతియుతంగా జరగాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.